హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ రెసిపీ మష్రూమ్ మంచూరియా. రెగ్యులర్గా మనము మష్రూమ్స్ తోటి మష్రూమ్ ఫ్రైడ్ రైస్ లేదు అంటే మష్రూమ్ గ్రేవీ కర్రీ చేస్తూ ఉంటాం కదా. పిల్లలు ఇష్టంగా తినేలాగా ఇలాగ ఒకసారి అయితే మష్రూమ్స్ తోటి మంచూరియా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ మాకు పదిహేను నిమిషాల్లో ఈజీగా ఈ Manchurian అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్ అడుగుతూ ఉంటారు కదా, ఆ టైంలో ఒకసారి అయితే ఇది చేసి పెట్టి చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్ తీసుకున్నానండి. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని పైన ఉన్న పీల్ మొత్తం కూడా తీసేసుకొని ఇలాగ హాఫ్కి కట్ చేసుకోండి. కొంచెం పెద్ద సైజ్గానే కట్ చేసుకోండి. మరి చిన్న చిన్నగా కట్ చేసుకున్నారంటే మనకి ఆయిల్లో వేగేసరికి ఇంకా చిన్నవి అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం ఒక రెండు టీ స్పూన్స్ వరకు మైదా, అలాగే ఒక రెండు టీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. నెక్స్ట్ ఈ మష్రూమ్స్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు వేసానండి. అలాగే ఒక్క అర టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. మీకు ఈ కారపొడి ప్లేస్లో పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఫస్ట్ ఈ విధంగా చేత్తోటే ఇలాగ కలిపేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ పట్టవండి, మనకి మష్రూమ్స్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది. మనం అలా కలిపినప్పుడు కొంచెం లైట్గా వాటర్ రిలీజ్ అయినట్లుగా ఉంటుంది. సో చాలా కొంచెం జస్ట్ చిలకరించేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా బ్యాచెస్ వైజ్గా వీటిని అయితే డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇలా మిగతా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలాగా ప్యాన్ ఒకటి పెట్టేసుకోండి. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అలాగే అల్లం ముక్కలు వేసుకోండి. వీటితో పాటుగానే ఒక నాలుగు చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఈ పచ్చిమిర్చీలను కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, అల్లము, ఆ వెల్లుల్లి ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకోండి. కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఆ పచ్చి వాసన పోతే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పెద్దగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ సైజులో ఉండాలి పెడల్స్ లాగా. అలాగే ఉల్లిపాయను కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక హాఫ్ కప్పు అట్లాగా వేసేసుకోండి. ఇవి జస్ట్ ఇలాగ లైట్గా ఒక ట్వంటీ సెకండ్స్ అలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్, ఒక టీ స్పూన్ వెనిగర్, అలాగే రెడ్ చిల్లీ సాస్ ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే టమాటో కెచప్ ఒక టీ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇవన్నీ సాస్లన్నీ కూడా హై ఫ్లేమ్ మీద ఈ విధంగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం గ్రేవీగా ఉండటానికి, అంటే వెట్గా ఉండాలండి మంచూరియా అయితే, మీకైతే ఇలాగా చేసి చూడండి.
ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు వీటిని ఈ వెజిటేబుల్స్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులోకి మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మష్రూమ్స్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని చక్కగా వీటిని హై ఫ్లేమ్లో అయితే కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక హాఫ్ మినిట్ అలాగా కలి కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, వేడి వేడిగా Manchurian అయితే మష్రూమ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఒకసారి అయితే ఇలాగ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.